ప్రాణపీడోప శాంతయే. అలాగే రాహు రాహు గ్రహ అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి. చక్షు పీడోప శాంతయే నమః. చక్షుడు అంటే నేత్ర దృష్టి దోషాలు తొలగించేవాడు రాహువు. అందుకే ఆయనకి మినువులు కలిసిలో వేశామన్నమాట. అలాగే కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోప శాంతయే నమః. అలాగే ఇక్కడ చిత్రగుప్తుడు అనేవాడు అధిదేవత కేతువుకి, నవగ్రహాలకి చివరివాడైన కేతువుకి. అలాంటి ఆయన మంత్రం విందాం. ఓం సచిత్ర చిత్రం చితయంతమస్మై చిత్ర క్షత్ర చిత్రతమం యోధాం చంద్రం రయం పరవీరం బృహంతం చంద్రం చంద్రాభికృతే యువస్వ అధిదేవత ప్రత్యధిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ తత్. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయి, అలా తొలగిపోయే వారి కారకులు నక్షత్రం పట్టుకోండి, చెప్పండి. ఇంద్ర వాయు కుబేర ఈశాన ఊర్ధ్వపాలక పృథివీ ప్రత్యధి దేవత సహిత వాస్తు పురుష ఆవా త్వరిత ప్రభో మద్గృహే ధనధాన్యాది సమృద్ధిం కురు సర్వదా కురు సర్వదా.